పోతున్నాం అని ఒక రోజు రెండు రోజులు కాదు, ఎన్నికల్లో భాగంగా మనం అభ్యంతరం తెలియజేయడం జరిగింది. దాన్ని తీసుకొని వచ్చి పేదల కడుపు కొడుతున్నారు పది పర్సెంట్ అంటే దీన్ని నేను బాగా గమనిస్తున్నా. ఎందుకంటే ఫుల్ టైం మేము దీని మీదనే నియోజకవర్గంలో శిల్పా కుటుంబానికి అడ్డుకట్ట వేయడానికి దాదాపుగా ఒక రెండు వందల పాయింట్లు ఆయన అక్రమాస్తుల మీద చేసిన పాపాలు, ఎన్ని కుటుంబాలు ఏం అధోగతి పాలైన అంతా లిస్ట్ అవుట్ చేసి పెట్టారు. శిల్ప ప్రతి మూమెంట్ వాచ్ చేస్తున్నాం. మీరంతా బిజీగా ఉన్నారు, మాకు పని లేదు కదా. బీజేపీ వాళ్ళకు పరిశీలిస్తున్నాం ఏం చేస్తున్నాడు శిల్పా మోహన్ రెడ్డి, ఈ దొంగ ఓట్లను కనిపెట్టడం దీంట్లో పది పర్సెంట్ గురించి రెండు రోజులు ఇచ్చే పది పర్సెంట్ గురించి ఆయన ఇంత ప్రాపగండం చేసుకుంటాడు, మనం ఖండించలేకపోతున్నాం. ఎందుకంటే ఇప్పుడు కండువాలు వేరైనా మన జెండాలు వేరు, మన అజెండా ఇక్కడ గెలవడం. ఇక్కడ మన అందరి లక్ష్యం కూడా ఇక్కడ మనం గెలవడమే మన లక్ష్యం. మనం ఒక కుటుంబంలాగా పనిచేయాలని అనుకుంటున్నప్పుడు ఈ కుటుంబంలాగా ఈ రోజు మనం నిర్ణయించుకునేది కాదు. ఈ కలయిక ఎప్పుడో జరిగిపోయింది, మనం కలుసుకోవడం ఆలస్యమైంది. చిన్న చిన్న భేషజాలు పోకుండా మాకు కూడా మీరు పైసా పని చేయమంటే రూపాయి పని చేసేంత కసి ఉంది. కాకపోతే ఎంతో కొంత గౌరవం ఎంతో కొంత కోరుకున్నాం. అవి ఏదన్నా కొన్ని సర్దుబాటు అవ్వాలి. శిల్పా కుటుంబాన్ని ఈ ఒక్కసారి ఓడించలేకపోతే బ్రిటిష్ ప్రభుత్వాన్ని, తుగ్లక్ ప్రభుత్వాన్ని, హిట్లర్ ప్రభుత్వాన్ని నంద్యాలలో చూస్తాం. వాడు పెట్టే వేధింపులు, ఆ కేసులు, పోలీస్ కేసులు దాదాపుగా చట్టం నుంచి మనము కాపాడుకోలేము, కోర్టులు కాపాడలేము. ఖచ్చితంగా మనం ఓటు ద్వారా మాత్రమే శిల్పా కుటుంబాన్ని ఇప్పుడు ఓడించగలిగితే ఈ జిల్లా నుంచి వెళ్ళిపోతాడు. భూమా నాగిరెడ్డి గారు ఇంకొక నెల బతికిండి మంత్రి అంటే పోయేటోడు. ఆ అవకాశం ఇప్పుడన్నా వచ్చింది, మళ్ళీ మనకు మంత్రి పదవి వస్తుంది. కాబట్టి అతన్ని దౌర్జన్యంగా అవసరంగా ఓటని ఆయుధంతో నంద్యాల నుంచి ఓడించాలనేది సంకల్పం గట్టిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల్లాగా పనిచేయాలని భారతీయ జనతా పార్టీ వాళ్ళందరికీ కూడా అనేక మార్లు మీటింగులు పెట్టుకుని మీరు మొదటిసారి మనం కలుసుకున్నాం. కానీ మేము ఆల్రెడీ ఎంత మోటివేట్ చేస్తున్నామంటే ఖచ్చితంగా ప్రతి చోట వాళ్ళు కొంచెం పలకరించినా పలకరించకపోయినా కూడా ఖచ్చితంగా మీరు వెళ్ళి సమన్వయం చేసుకోండి. ఎందుకంటే మోదీ గారిని మూడోసారి ప్రధానిగా చూడాలంటే ఇక్కడి నుంచి గెలిచే ఎంపీ అభ్యర్థి ఓటు కూడా అవసరం, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రావడం కూడా అవసరం. కాబట్టి మనందరి లక్ష్యం ఒకటే, మన జెండాలే వేరు, అజెండా అందరం కూడా ఎన్డీఏ గెలవాలనేది. కాబట్టి అని మా కుటుంబ సభ్యులందరూ కూడా అనేక సమావేశాలు కాన్ఫరెన్స్ తీసుకొని భారతీయ జనతా పార్టీ ప్రతిరోజు మూడు సార్లు కాన్ఫరెన్స్ కాల్ తీసుకుంటుంది స్టేట్ పార్టీ. తెలుగుదేశం పార్టీ వారితో ఎక్కడ కూడా మీరు తేడాలు, చిన్న చిన్న తేడాలు కూడా రానివద్దు, వారి విజయంలో ముందుండి పనిచేయండి. ఇదే ఇదే మేము చెప్పుకుంటా వస్తున్నాం. మూడు పార్టీలు కూడా అందరం కలిసే సందర్భం కూడా చెప్పేది ఏంటంటే ఎవరిని ఎక్కడ వాడుకోవాలో, ఎందుకంటే ఎమ్మెల్యేగా పోటీ చేసిన వారు మాధవ కూడా అనేక రకాల అనుభవస్తులు ఉన్నారు. అందరి అనుభవాన్ని తీసుకొని మన లక్ష్యం విజయం, ఆ విజయాన్ని చేరుకోవడం శిల్ప కుటుంబం అంతం కూడా ఇక్కడ మన పంతంలాగా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ అవకాశం ఎప్పుడు రాదు. ఇంతమంది కలిసాం, కలిసి కలిసి ఎప్పుడైతే వారు రోజు రెచ్చగొడుతున్నారు, మీరు గమనించట్లా. పగలు రెండు కండువాలు, రా పగలు రెండు రాత్రి అయితే మూడు చీకట్లు అంటున్నారు. అత్త వీటికి ఖండన రావాలి. మనం కలవలేదు కాబట్టి ఇలాంటివన్నీ మాట్లాడగలుగుతున్నారు. ఎంతమంది దాదాపుగా మేము కూడా పోటీ చేయబోతున్నాం, చేస్తున్నామనే పనిచేసాం. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనేక రకాల కార్యకర్తలు సైనికులుగా తయారు చేసుకున్నాం. నిర్మాణం ఉంది, అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకున్నప్పుడు మాకు కొన్ని శిల్పాను లక్ష్యం చేసుకుని లొసుగులన్నీ తీసే బయటికి అవన్నీ కూడా మీరు అందరి దగ్గర ఉన్నది ఒకటి ఒకటి తీసుకొని వచ్చి చేస్తే గానీ ఈడ విజయం అనేది అతని దగ్గర ఉన్న ఆ ఎలక్షన్ హీరింగ్ చేసే విధానం అతని వేరు. భార్యను భర్తను విడగొట్టి కూడా సరి ఒక రేటు కట్టి డబ్బుతో మేనేజ్మెంట్ చేస్తాడు. లాస్ట్ నాలుగు రోజులు, లాస్ట్ మూడు రోజుల్లో మభ్య పెడతారు. జాగ్రత్తగా మనం, ఎందుకంటే అనుభవం తెలిసిన వాళ్ళందరూ తెలుసుకుని ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ రాష్ట్ర వాతావరణం వేరు, శిల్ప వాతావరణం వేరు. రాష్ట్రంలో జగన్ వ్యతిరేకత ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక్కడ వరకు వచ్చేటప్పటికి వాళ్ళు విడగొడతా ఉన్నారు, కండువాలు వేసుకోరంటారు. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఇక్కడ సొంత విషయాలు ఆయన మాట్లాడుతుంటే మనం ఖండించలేకపోతున్నాం. అది అలాంటి వార్తలు వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా అర్థం అవుతా ఉంది, ఎందుకు మనకు లోగో లేదు, మన కండువ ఎందుకు ఉండట్లేదు. అందుకు అలాంటివి ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే కూడా మీరు చప్పుబాటు చేసే ప్రయత్నం చేసి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జనసేన మీరు త్యాగం చేసిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సీట్లను త్యాగం చేశాం, పోటీ చేస్తే మేము గెలుస్తామా లేకుంటే ఏం చేసేవాళ్ళు కాదు, త్యాగం చేశాం. అది పై స్థాయిలో నిర్ణయం అయిపోయింది. కానీ అక్కడ ఏదో నిర్ణయం అయిపోయింది, పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు, మోదీ గారు ఇట్లా ఎత్తితే మేము ఎత్తలా. ఇక్కడ మనం కూడా ఎత్తాల్సిన అవసరం ఉంది. మనం అందరం అందరం ఒక చోట కలుసుకొని తిరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తిరుగుతూనే ఓట్లు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ బలం. ఒకసారి బహిరంగ సభ పెట్టి మేము కూడా ఒక నేషనల్ లీడర్ను తీసుకొస్తున్నాం ఇక్కడికి. ఖచ్చితంగా చంద్రబాబు గారు కోరారంటే కూడా దాదాపుగా రాయలసీమలో పోటీల్లో లేని చోట కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రులు వచ్చి ప్రచారం చేయాలని చెప్పి ఆ ఎక్కడ ఎవరిని పంపాలో వారు దానికి తగినట్టు కులాల ప్రకారంగా చూసుకొని ఇక్కడ సమావేశం కూడా జరుగుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీని, జనసేనను కూడా మీరు మేము త్యాగం మేము.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.